మధ్య మధ్య మరి కొద్ది సేపట్లో రిటన్ టెస్ట్ క్విజ్ కాంపిటీషన్ కి స్క్రీనింగ్ టెస్ట్ చేసినటువంటి రిజల్ట్స్ మరి సో పిల్లలు రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నాం, అందరు సైలెంట్ గా ఉండాలి. మెయిన్ క్విజ్ కాంపిటీషన్ కి సెలెక్ట్ అయినటువంటి first school top one Gautam high school. Gautam high school మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి అమ్మా, పేపర్ మీకు ఇస్తున్నాం, క్లియర్ గా ఎటువంటి పార్షాలిటీ లేకుండా క్లియర్ గా కరెక్ట్ చేసాము. మీకు ఏదైనా డౌట్. సెకండ్ పొజిషన్ సెలెక్ట్ అయిన వాళ్ళు టోటల్ గా ట్వెల్వ్ మార్క్స్ త్రీ స్కూల్స్కి వచ్చాయి. టోటల్ గా ట్వెల్వ్ మార్క్స్ త్రీ స్కూల్స్కి వచ్చాయి. చప్పట్లు. Shri Ravindra high school twelve marks select అయ్యాయి. Next Jeevana Jyothi high school twelve marks తో సెలెక్ట్ అయ్యాయి. పేపర్స్ చూసుకోండి, ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఫిఫ్త్ పొజిషన్ అంటే మనం ఫైవ్ గ్రూప్స్ సెలెక్ట్ చేస్తున్నాం సెవెన్ స్కూల్స్ లో. ఇప్పుడు ఫోర్ స్కూల్స్ రెడీ అయిపోతున్నారు, టై అయ్యింది. ఆ స్కూల్స్ మన government boys high school and Raju high school, వాళ్ళిద్దరు టైలో ఉన్నారు. వాళ్ళిద్దరికి ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న రిటన్ టెస్ట్ టెన్ మినిట్స్ పెడుతున్నాము. So government boys high school, Shri Raju high school.
పోటీ పడుతున్నారు. టై అయింది. ఆ స్కూల్స్ మన government boys high school and Raju high school. వాళ్ళిద్దరు టైలో ఉన్నారు. వాళ్ళిద్దరికి ఇప్పుడు మళ్ళీ ఓ చిన్న రిటన్ టెస్ట్ టెన్ మినిట్స్ పెడుతున్నాము. So government boys high school, Shri Raju high school. Boys high school stage పైకి రావాలి. విద్యా మందిర్ ఎలిమినేట్ అయింది. Don't worry about Vidya Mandir పిల్లలు. Saraswati high school and Raju high school, ఒకసారి గట్టిగా చప్పట్లు. బాబు, ఇక్కడ పిల్లలు ఎవరు ఉండకూడదమ్మా. మీకు లెమినన్ స్కూల్ నైన్ థర్టీకి మీరు వెళ్ళి కూర్చోండి. ఫిఫ్త్ పొజిషన్ కోసం పోటీ పడుతున్నారు. The first prize will be five thousand rupees.
Shri Varasiddhi Vinayaka ఉత్సవ కమిటీ, మిట్టమడి ఎనిమిదవ వీధి, ప్రొద్దుటూరు. సో పిల్లలకి విద్యా విజ్ఞానాన్ని మేము పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ ఏరియాలో మొట్టమొదటిసారిగా టౌన్ లెవెల్ క్విజ్ కాంపిటీషన్ మేము పెట్టాము. ఆల్మోస్ట్ ఈ ఏరియాలో ఉన్నటువంటి టాప్ స్కూల్స్ అన్ని పార్టిసిపేట్ చేశాయి. చాలా మంది వినాయక చవితి అనగానే చాలా డాన్స్ కాంపిటీషన్స్ అలా పెడతారు. దాంతో పాటు విద్యను కూడా పిల్లలకి, విజ్ఞానాన్ని కూడా అందించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మా కమిటీ వారు అందరూ కలిసి వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో first prize five thousand, second prize three thousand rupees and third prize two thousand rupees with mementos తో ఇక్కడున్న ఈ మిట్టమడి ఏరియా స్కూల్స్ లో ఉన్నటువంటి విద్యార్థులని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో టౌన్ లెవెల్ క్విజ్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. మరి కొద్దిసేపట్లో సెవెన్ స్కూల్స్ వచ్చాయి. ఫైవ్ స్కూల్స్ ని మేము స్క్రీనింగ్ టెస్ట్ పెట్టాము. మరి కొద్దిసేపట్లో టాప్ ఫైవ్ స్కూల్స్ స్టేజ్ పైకి వస్తారు. మెయిన్ క్విజ్ కాంపిటీషన్ జరగబోతుంది. వాళ్ళందరూ విజేతలకు మేము ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అలాగే రవీంద్ర హై స్కూల్లో ఇరవై ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నటువంటి సీనియర్ హెడ్ మాస్టర్ అయినటువంటి శ్రీ కాదర్వల్లి గారు ఈరోజు చీఫ్ గెస్ట్ గా వచ్చారు. వాళ్ళకు బహుమతులు అందజేస్తారు. సో ఈ ఈ సందర్భంగా కాదర్వల్లి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇట్లు శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ, మిట్టమడి ఎనిమిదో. Thank you very much.
Culture third round current affairs.
Seven, six, five, four, three, two, one, zero.
C diamond.
C diamond. A school అన్నా?
శ్రీ సరోజిని.
అడుగు గణేష్ అని రైట్ ఆన్సర్ కాదు?
గణేష, ఆన్సర్ కరెక్టా కాదా?
Let's display Ganesha diamond right answer. Congratulations.